అందరికీ నమస్కారం. ఈ నెల ఏప్రిల్ 3వ తేదీ నుండి వాలంటీర్ల వ్యవస్థ లేకుండా అందరూ సచివాలయానికి వెళ్ళి పెన్షన్లు తీసుకోమన్నారు. ఆ మధ్యలో జరిగిన సంఘటన, యథార్థ సంఘటన ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Sir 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 sir.
బాబు, ఇక్కడ సచివాలయం ఇక్కడ ఉంది నాయనా?
Sir. ఇక్కడే సార్, దగ్గరే ఉంది సార్.
అయ్యో, పెన్షన్కు 3 రోజులు తిరిగినా నాయనా, ఈ రోజు రమ్మన్నారు నాయనా.
సరే సార్. సార్, నేను వస్తాను సార్.
జగన్ ఉన్నప్పుడు మాకు అన్ని ఇంటికే చేరేది నాయనా.
సరే సార్.
ఇప్పుడు మేము తిరగలేకుండా ఎండలో ఉన్నాం నాయనా.
సార్, నేను తోలుకుపోతాను సార్.
జగన్ మళ్ళీ రావాలి నాయనా, మాకు ఇంటికే పథకాలు అందాలి నాయనా.
సరే సార్. సరే సార్.
అట్లేనైనా.
సరే.